నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇటీవల మళ్లీ విరుచుకుపడుతుంది corona మహమ్మారి. దీని గురించిన పలు అధ్యయనాలు corona virus శ్వాసకోశ వ్యాధులకు కారణమైనప్పటికీ శరీరంలోని అనేక భాగాలపై దుష్ప్రభావం కలిగిస్తుందని తెలిపాయి. corona virus శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు నిర్వహించారు. ఇటీవల ఓ అధ్యయనంలో కరోనాతో గుండె సంబంధిత సమస్యలతో మరణాలు వేగంగా పెరిగినట్లు గుర్తించారు. corona తర్వాత ప్రపంచవ్యాప్తంగా గుండెపోటు, కార్డియాక్ అరెస్ట్ కేసులు పెరిగాయని పలు నివేదికలు పేర్కొన్నాయి. వైరస్ వెలుగులోకి వచ్చాక గుండె సంబంధిత మరణాలు పెరిగినట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మసాచుసెట్స్ లో మరణించిన దాదాపు 1.28 లక్షల మంది మరణ ధృవీకరణ పత్రాల డేటాను పరిశోధకుల బృందం విశ్లేషించి హెచ్చరికలు జారీ చేశారు. మహమ్మారి నుంచి 2020 నుంచి 2020 మధ్య గుండె సంబంధిత మరణాల రేటు గణనీయంగా ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. మసాచుసెట్స్ జనరల్ హాస్పిటల్లోని కార్డియాలజీ విభాగంలో professor, research director Jason H Waspi మాట్లాడుతూ corona ఇన్ఫెక్షన్ గుండె ఆరోగ్యాన్ని ప్రభావితం చేసిందని గత అధ్యయనాలు స్పష్టం చేశాయని తెలిపారు. వైరస్ ప్రారంభం నుంచి గుండెపోటు, కార్డియాక్ అరెస్టుతో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నట్లు గుర్తించామని చెప్పారు. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్లో ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య 20 నుంచి 34% తగ్గిందని ఆసుపత్రి డేటా చూపిస్తోందని పేర్కొన్నారు. అయితే గుండెపోటు మరణాలు పెరిగాయని మహమ్మారి సమయంలో ఇతర ఆరోగ్య సేవల్లో లోపాన్ని హైలైట్ చేస్తుందని అధ్యయనాలు పేర్కొన్నాయి. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఓ నివేదిక corona బాధిత వ్యక్తులు భవిష్యత్తులో 3 ఏళ్ల తర్వాత ఎలాంటి లక్షణాలు కనిపించకపోయినా గుండెపోటు, స్ట్రోక్, అకాల మరణాలు సంభవించే ప్రమాదం 2 రెట్లు ఎక్కువగా ఉంటుందని తెలిపారు. లాస్ ఏంజల్స్లోని సదరన్ కాలిఫోర్నియన్ విశ్వవిద్యాలయంలో public health sciences professor doctor Hooman Alley మాట్లాడుతూ పాజిటివ్ పరీక్షించినప్పటికీ తీవ్రమైన లక్షణాలు కనిపించిన వారికి కూడా హృదయ సంబంధ సమస్యల ప్రమాదం 2 రెట్లు ఎక్కువగా ఉందని చెప్పారు. corona virus కొంతమంది వ్యక్తులకు దీర్ఘకాలిక నష్టాన్ని కలిగిస్తున్నట్లు కనిపిస్తోందని పరిశోధకులు పేర్కొన్నారు. corona ఇన్ఫెక్షన్ మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందనే విషయంపై అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్న శాస్త్రవేత్తల బృందం ఇటీవల అధ్యయనంలో ఓ షాకింగ్ విషయాన్ని వెల్లడించింది. గర్భధారణకు ముందు, గర్భధారణ సమయంలో corona ఇన్ఫెక్షన్ సంభవిస్తే గర్భం దాల్చిన 20 వారాలకు ముందు గర్భస్రావం అయ్యే ప్రమాదం 2 నుంచి 3 రెట్లు ఎక్కువగా ఉంటుందని అధ్యయనంలో తేలింది. గర్భధారణ సమయంలో corona ఇన్ఫెక్షన్ గర్భస్రావం అయ్యే ప్రమాదాన్ని పెంచుతుందని అధ్యయనాలు చెబుతున్నాయని అమెరికాలోని హ్యూస్టన్కు చెందిన ఎపిడెమియాలజిస్ట్ డాక్టర్ మైకేలా సడోవల్ తెలిపారు. ఈ క్రమంలో మహిళలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఏదేమైనా corona మళ్ళీ పెరిగింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మాస్కులు ధరించండి, హాట్గా ఉన్న వస్తువులనే తింటూ ఉండండి, వేడివేడిగా వాటర్ మధ్య మధ్యలో తీసుకుంటూ ఉండండి. ఎక్కువ మంది గ్యాదర్ అయ్యే ప్లేస్లకు పిల్లల్ని, వయసులో పెద్దవాళ్ళని కొంచెం అవాయిడ్ చేయండి. తప్పదు అనుకుంటేనే మాల్స్లో వాటిలో తిరగండి, ఎందుకంటే మన ఆరోగ్యానికి మనమే శ్రీరామ రక్ష కాబట్టి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.